హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మళ్ళీ ఇలా చేపలు పడదామని ప్లానింగ్ చేస్తారు, అందుకనే ఎర్రలు తోముతుర్రు. ఏమన్నా
మంచిగా ఉన్నది.
అటు ఇటు చాలా సేపటి తర్వాత అర్ధగంట కష్టపడ్డాక ఈడైతే ఎర్రలు దొరుకుతున్నాయి. ఇక మా వాళ్ళకు చాలా సంతోషంగా అవుతుర్రు ఎర్రలు దొరుకుతున్నందుకు.
ఇంకోళ్ళని కావాలంటే మేరుగంజ బైక్ కాడికి రారు.
హురి అబ్బా,
ఎర్రలు కావాలంటే
అడ్రస్ కావాలంటే లొకేషన్ పెడితే వచ్చేసింది.
రక్త పెంజర్లే మొత్తం,
రక్త రాయ్
రక్త పెంజర్లు.
కొడుకు పట్టుకోరిని.
ఏరా ఊగానే అయిపోతాయి. ఆడ ఆడ పక్తా ఉన్నది.
అప్ప అతను తెంపినవే.
హే ఈడొకడు సగం ఎర్రలు కింద
ఎర్రలు ఎంత మంచిగా ఉన్నాయంటే భూమి అంత మంచిది అన్నట్టు.
చేపలు లేకపోయినా ఎర్రలు ఉండాలి.
ఎందుకట్లా
చేపలు అనుకో, ఎర్రలు అనుకో, ఏం పడుతుంది అన్నట్టు ఉంటుంది.
ఎర్రలు ఉంటే
ఎర్రలు ఉన్నాయనుకో మళ్ళీ ఒకటి వేసుకోవచ్చు, ఇంకోటి వేస్తాం ఇంకోటి వేస్తా ఉంటాం.
ఉన్నాయిగా ఒకటి వేద్దాం అనిపిస్తుందా?
ఎర్రల దోమడు అయితే కంప్లీట్ అయింది. ఇక మామ చూడు ఎర్రల దోమ ఎక్కువ అయితే మంచిగా వస్తారు నిమ్మలంగా. ఇక పోవాలి, పోయి బుక్కడంత అన్నం తిని ఇక ఏట్లో పోయి చేపలు పడతాం.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినామంటే మళ్ళీ పోతున్నాం.
మళ్ళీ పోతురా మళ్ళీ పోతురా. ఈ ప్లేస్ అంతా ఇక మా ఊరికి సంబంధించిన ఏటి పక్కన ఉన్న దుబ్బలు. ఇక పంట పండవు ఏం పండవు గడ్డి కూడా రాదు. ఇవన్నీ మన ఎడర్లలో ఉన్నట్టే ఉంటుంది. చూపిస్తా చూడొచ్చు. ఇది పంటకు పనికి రాదు, మొత్తం సౌడు లెక్క సున్నప్రాయ లెక్క ఉంటుంది. చేపలు బాగానే ఉన్నాయి కానీ అన్ని బుడబుడ చిన్నట్టు ఊక మిటకరిస్తున్నాయి కానీ పడినైతే పడతలేవు.
ఫోనాలు వేసుకున్నావు.
శివన్ ఎంతసేపా?
మిక్కరిస్తుంది, సపోర్ట్ చేస్తలేదు అది.
మా బావ ఇప్పటికో మూడు చేపలు పట్టింది కానీ మా వాడైతే ఏం లేదు.
దాంట్లో ఒక్కటి కూడా పడతలేవు.
పెద్ద పెద్ద తెచ్చుకోవాలరా గాలం, కొర్రమట్టలు గాలం తెస్తే నువ్వు నీకే పడుతుంది అది.
మిట్కరిచ్చు అయితే మంచం మిట్కరి
మేము అందరం ఏమో చిట్టగాలాలు పెడితే మా వాడు పెద్ద గాలం, మేము పెద్ద చేపలు పడుతుంది.
మిట్కరిస్తున్నారే నీది.
ఇది బాయ్ ఏరు పక్కన ఉన్నాడు బాయ్.
ఏ పోతుంది.
ఎట్టకేలకు మనకు ఒక చేప పిల్ల పడ్డది. బుర్కా
పరక బురక
పరకా is burqa.
Pomfret.
అలా వస్తున్నా శాఖ చేప
సెకండ్ వన్, రెండో చేప. ఏమే శివనా ఇలా పడతావు పట్టవా?
ఒక్కటి కూడా పడతలేదు.
ఏమైందిరా అనిలు?
పట్టులో
పోయిండు. బస్సు వస్తుంటే కూడా రోడ్డు బస్సు ఆఫ్ చేసి ఏం రాని రోడ్డు ఇటు వస్తుండే, ఇట్లా చూస్తుంది మిమ్మల్ని వస్తుంది బస్సు స్పీడ్లో వస్తుంది.
ఇప్పుడే కొత్తగా ఎర్ర పెట్టినా మీరు మీరు ఏమైనా చేసుకోండి, నాకు మాత్రం ఒక షాప పడాలి. అగో పడ్డది.
అయ్యా మొత్తం ఎర్రలు మొత్తం తింటున్నాయి పోరా.
ఏరా నేనండి ఏంది అని.
పులుసు పెడితే ఈ తల్లి బుక్కకు ముక్క.
పరక పరక బ్రో.
ఓ షట్, నా పని అయిపోయిందిలే. ఇంకేంది ఇక, ఇంకేంది బ్రో వీడియో తీస్తావు? నిమ్మలంగా తీసి మింగి తినండి.
లాస్ట్కు మావాడు కూడా గంటన్నర ప్రయత్నం తర్వాత ఒక చేపనైతే పట్టిండు. అదేం చేపనో కాదు, ఇక చూడుర్రి మీరే. మాడుపుగాడు క్యాట్ ఫిష్ దీన్ని తినరు, ఏం చేస్తాడో మావాడు.
కావాలంటే వాట్సాప్లో
తీసుకోవరు, తీసుకో చదువుకుంటావా?
మళ్ళీ దబ్బ.
ఫ్రై చేసుకోరా, ఫ్రై చేసుకుని దీని మంచిగానే ఉంటుంది.
పక్క పోయి పోయిందనే నేను ఒడ్డుకొచ్చి కూర్చున్నా.
మాడిపోవాడు.
ఏంది బ్రో అంత చీప్గా మాట్లాడతావు? నేను కూడా ఒక చేపనే కదా బ్రో.
నువ్వు చేపవేనే, కానీ మిగతా చేపలన్నీ మింగి తింటావు. ఇప్పుడు దాకైతే మాకు పడ్డ చేపలు గియ్యే
నన్ను చూస్తేనే భయం అవుతుంది అయ్యా నాకు.
పడ్డాయి ఓ పది గల చిన్న చిన్న పాంప్లెట్లు, రెండు రవ్వ పిల్లలు కూడా పడ్డాయి.
కొట్టావు దాన్ని.
బాయ్.
మా వాళ్ళు నిమ్మలంగా సాయంత్రం దాకా చేపలు పడతారు చల్లపూటకి. నేను పోతే నాకు తలకి ఎలా అవుతుంది ఇక. పడతలేవు, ఎండకు పడతలేవు, ఇక చల్లపూట పట్టుకొని రారు ఇక నిమ్మలంగా చేపలు.
రెండు రోజులైనా బతుంది రా నాయన బయట అయితే.
మొత్తం పాంప్లెట్లే పట్టుకొచ్చిర్రు మా వాళ్ళు. ఇగో మొత్తం పాంప్లెట్లే. ఇలా కండకంటే ఎక్కువ అన్ని ముళ్ళులే ఉంటాయి. కష్టపడి అయితే కడుగుతున్నాం మా బావ. తినాలి, కడుగు మంచిగా కడుగు, పులుసు పెట్టుకొని తిందాం.